Hi guys, welcome to my channel. So నేనైతే బేగం బజార్కి వెళ్ళాను, ఎందుకంటే మా ఆడపడుచు మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. సో దానికోసం మేము బేగం బజార్ నుంచి ఏమేమైతే తీసుకొచ్చామనేది మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను నేను. అండ్ అక్కడ రేంజ్ ఎలా ఉంది, కలెక్షన్ ఎలా ఉంది, అండ్ మేము ఏ షాప్లో తీసుకున్నాం అనేది కూడా నేను చూపిస్తాను one by one. Yeah, so please let's get into the vlog. So first నేనైతే జ్యువెలరీతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ బాక్స్ మొత్తం అవే అనమాట. రేణుకా జ్యువెలర్స్ అని సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ షాప్. దాంట్లో నగరి మార్కెట్ లోపలికి వెళ్తే కనుక మనకి ఇది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఇదైతే వస్తుంది మనకి. సో దీంట్లో మేము ఏం తీసుకున్నామంటే వడ్డానం తీసుకున్నాము. అండ్ ఇంకా మీకు చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను అనేది. సో ఫస్ట్ వచ్చేసి యా మేమైతే ఇది వడ్డానం తీసుకున్నాం. సో ఇదన్నమాట. సో దీనికి ఏంటంటే మనకి మాకు మేమైతే ఒరిజినల్ ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే ఒక మ్యారేజ్కి మాత్రమే యూజ్ చేస్తాం కదా అన్నట్టు నార్మల్ రేంజ్లో ఇవ్వమని అడిగాము. బట్ అయినా కూడా కొంచెం బడ్జెట్ ఎక్కువే అనిపించింది. సో యాక్చువల్గా అయితే మేము థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్లో కొంచెం లుక్ వైజ్గా బాగున్నది తీసుకుందాం అనుకున్నాము. బట్ మాకు ఇది యాక్చువల్లీ టూ థౌజండ్ చెప్పారు. బట్ ఇంకా నేను కొంచెం బార్గెన్ చేసిన అనమాట. చేస్తే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇదైతే ఇచ్చారు. అండ్ ఈ పర్ల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అంట. సో మాకైతే we are fine with this colour, అందుకని మేము ఇంకా యాజ్ it is ఉంచుకున్నాము. దీని కాస్ట్ ఎగ్జాక్ట్గా చెప్పాను కదా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. So this is the overall look. అదన్నీ కస్టమైజ్ చేస్తామని, బట్ వీళ్ళైతే ఏదైనా కావాలంటే కూడా కస్టమైజ్ చేస్తామని చెప్పారు. అందుకని మేము కొంచెం పెళ్లి కూతురికి ఇలా పెట్టుకునే ఉంటాయి కదా, అండ్ సమ్ అదర్ థింగ్స్ కొన్ని అయితే కస్టమైజ్ చేయించినాము. అక్కడ కాసేపు వెయిట్ చేస్తే వాళ్ళు చేసి ఇచ్చారు అనమాట. అండ్ నేను ఇది బ్యూటిఫుల్ చోకర్ తీసుకున్నా. ఇది చెప్పడం అయితే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. బట్ నేను చెప్పాను కదా, నేను కొంచెం మనం వాళ్ళు వాళ్ళు అడిగిన ప్రైస్కి మనం అయితే కొనలేం కాబట్టి సో నేను ఈ బ్యూటిఫుల్ చోకర్ తీసుకున్నాను అనమాట. సో ఎగ్జాక్ట్గా ఇలా ఉంది, బాగానే అనిపించింది చూస్తే. సో తీసుకున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా అయితే దగ్గర నుంచి ఇలా మల్టీ కలర్ స్టోన్స్ అండ్ కింద వైట్ ఇట్లా వచ్చిందనమాట. ఫినిషింగ్ అయితే బాగుంది. అండ్ వాళ్ళైతే మాకైతే గ్యారంటీ ఇచ్చినారనమాట. మరి చూద్దాము, ఏదైనా డ్యామేజ్ అయితే మళ్ళీ రావచ్చు అని చెప్పారు. ఇది ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ నాకైతే నైన్ హండ్రెడ్ పడింది అనమాట. కొంచెం పర్లేదు, కొంచెం నాకు ఎక్కువ అనిపించింది, బట్ ఓకే వర్తే అనిపించింది end of the day. And దీంట్లో అవి టూ తీసుకున్నాము. అండ్ కొన్ని కస్టమైజ్ చేయించామని చెప్పాను కదా, సో అవి అవి కూడా చూపిస్తాను. వేరే దేంట్లో ఉన్నట్టున్నాయి.
సో యా, ఇవి దాని ముందు షాప్లో తీసుకున్నాం అనమాట. ఇదైతే శారీ పిన్స్, సో యూజ్ అవుతాయని తను నేను లైక్ ఇట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇవైతే శారీ పిన్స్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇవి అన్నమాట పల్స్ మేము ఒకటి కస్టమైజ్ చేయించుకున్నాము. అండ్ ఇవి వచ్చేసి చెంపస్వరాలు అనమాట. ఇవి కూడా తీసుకున్నాం, ఎందుకంటే మ్యారేజ్ అన్నాక ఇంకా మాత్రం ఉంటుంది కదా. సో ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఖర్చు చేస్తాం. బట్ అది కూడా మేము చాలా అంటే నాకు నా రేంజ్లో బడ్జెట్ వైజ్గా వస్తుంది అనిపిస్తేనే కొన్నాను. అదర్వైజ్ నేను అనవసరంగా మనీ అయితే పెట్టను. బట్ ఒకవేళ మనకి కలెక్షన్ దొరకదు, వేరే దగ్గర దొరకదు అన్నప్పుడు సమ్ టైమ్స్ కొంచెం ఎక్కువ ప్రైస్ అయినా తీసుకుంటాను, కానీ అదర్వైజ్ సాటిస్ఫై అవుతేనే తీసుకుంటాను. ఇది వచ్చే ఇది వచ్చేసి అనమాట చెంపస్వరాలు. సో ఇవి మాకు యాక్చువల్ ప్రైస్ సెవెన్ హండ్రెడ్ ఉంది. సో ట్వంటీ తీసుకున్నాం. సో ఇదనమాట బుట్ట పూసలు. ఆల్రెడీ నా దగ్గర ఒకటి షార్ట్ నేను బోడుప్పల్లో లహరి జ్యువెలర్స్ అని ఉంటుంది యాక్చువల్లీ, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దా అక్కడ నేను షార్ట్ తీసుకున్నప్పుడు ఎప్పుడు అప్పుడు నేను షార్ట్ తీసుకున్నప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. సో ప్రజెంట్ ఇది నాకు టూ థౌజండ్ చేంజ్ అలా పడింది. సో ఇది ఒకటి తీసుకున్నాము. ఓకే, అండ్ మేము ఎలాంటి ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నామో కూడా చూపిస్తాను. కొంచెం ఫుల్ లెంత్ ఉంటుంది గైస్, బట్ మంచి కలెక్షన్ అని నేను చెప్తాను. Because కాకపోతే నాకు ఇంకొక డిసడ్వాంటేజ్ ఏమనిపించిందంటే, మనకి ఏంటంటే హోల్సేల్లో తీసుకుంటే మాత్రమే అక్కడ అడ్వాంటేజ్ అండి. అదర్వైజ్ నార్మల్గా మనకి ఇక్కడ రీటైల్ ప్రైస్ ఎంత పడుతుందో అక్కడ కూడా అంతే పడుతుంది. మనం అంత స్ట్రెస్ అయ్యి అంత దూరం వెళ్ళి కొనే కంటే ఒకవేళ మనకి ఇక్కడ దగ్గర దగ్గర ప్లేసెస్లో కలెక్షన్ దొరికితే కనుక కొంచెం టెన్నో ట్వంటీయో లేదంటే ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ పడినా పర్లేదు కానీ తీసుకోవడమే బెటర్. సో ఇవైతే మేము లావెండర్ కలర్ తీసుకున్నాం, ఎందుకంటే మాకు ఒక శారీ ఉందన్నమాట. సో దాని మీదకి మ్యాచ్ అవుతాయని లావెండర్ అండ్ మధ్యలో లావెండర్ షైనీ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్ నాకు వన్ ఫిఫ్టీ డజన్ చెప్పారు, బట్ నేను కొంచెం బార్గెన్ చేస్తే నాకు వన్ ట్వంటీకి డజన్ ఇచ్చారు. సో అవి టూ డజన్స్ అండ్ మధ్యలో ఈ షైనీ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవైతే వన్ డజన్ తీసుకున్నాం. సో డజన్ ఈ షైనీ బ్యాంగిల్స్ ఏమో హండ్రెడ్ డజన్ తీసుకున్నారు, మిగతావి ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్కి తీసుకున్నారు. చెప్పడం అయితే వన్ ఫిఫ్టీకి చెప్పారు, బట్ మేమైతే తీసుకున్నది అయితే వన్ ట్వంటీ రూపీస్ అనమాట. సో అట్లా నాకు కూడా ఇంకా లైక్ ఏ అదర్ శారీస్కి ఓకే, సో మాకు ఏంటంటే చాలా బాక్సెస్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను నేను. ఇంక ఇవన్నీ నేను సెట్ చేసుకోలేదు, సెట్ చేసుకున్నాక కూడా చూపిస్తాను చూడండి. పీచ్ కలర్ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, యాక్చువల్లీ మంచి అనిపించింది నాకైతే. అండ్ ఇంకొకటి నేను టిప్ ఏం చెప్తానంటే, వాళ్ళు మనకు బ్యాంగిల్స్ ఇలా ఇచ్చినప్పుడు ప్లీజ్ మీకు ఇచ్చే అడ్వైస్ ఏంటంటే బ్యాంగిల్స్ తీసి ఒకసారి చెక్ చేయండి. Because మనం one twenty or one fifty A cost అయితేనేమో మనకు నార్మల్గా ఈచ్ బ్యాంగిల్కి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడుతుంది కదా. సో వాళ్ళు ఏంటంటే మేబీ అంటే వాళ్ళ మిస్టేక్ అని చెప్పనులే, కానీ కొన్ని లైక్ నాకైతే ఇలా తీసినప్పుడు ట్వెల్వ్ బ్యాంగిల్స్లో అరౌండ్ ఫోర్ బ్యాంగిల్స్ నాకైతే డ్యామేజ్ అయిపోయినాయి. I mean ఇట్లా మనకి పట్టుకోగానే విరిగిపోయాయి అనమాట. సో మనం అంత కాస్ట్ పెట్టి మళ్ళీ తీసుకొని వచ్చాక డిసప్పాయింట్ అవ్వకుండా అక్కడే కొంచెం టైం కేటాయించి కనుక మనం బ్యాంగిల్స్ చెక్ చేసుకున్నామంటే అది బెటర్ ఆప్షన్ మనకి. Because మనం ఇప్పుడు ఈచ్ బ్యాంగిల్ ఫిఫ్టీన్ అంటే మనకి లాసే కదండి. సో అందుకని చెప్తున్నాను, ఇది ఒకటైతే మీ ఇష్టము. అండ్ ఇంకా ఏమంటే నేను ప్రతిదీ ఏంటంటే వచ్చాకే ఇట్లా పెట్టేసుకున్నా అండి. సో that మళ్ళీ మనకు నెక్స్ట్ టైం అన్నీ చెక్ చేసుకున్నప్పుడు మ్యాచ్ చేసుకున్నప్పుడు బాగుంటుంది కదా అని. సో ఈచ్ బాక్స్ నాకు ఇట్లా తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. యా, సో నేను కలర్ వైజ్గా చూపిస్తాను. యా, సో ఇది కూడా సేమ్ పీచ్ కలర్ అనమాట. సో ఈ పీచ్ కలర్ బ్యాంగిల్స్ నేను టూ టూ డజన్స్ తీసుకున్నాను అనమాట. సో నాకు బార్డర్ ఏమొచ్చిందంటే శారీ కొంచెం ఈ కలర్లో వచ్చింది, అందుకని ఈ కాఫీ చాక్లెట్ కలర్తో పేరప్ చేద్దామని ఇవి తీసుకున్నాను అనమాట. ఇది ఒక వన్ డజన్ సఫిషియంట్ అయిపోతాయి అనిపించింది, అందుకే ఇవి ఎక్కువ తీసుకోలేదు. ఆ రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్ మాత్రం టూ డజన్స్ అయితే తీసుకున్నాను అనమాట. యా, సో ఇవి ఇవి దీనికి సంబంధించినవి. అండ్ నెక్స్ట్ కొన్ని రాయల్ బ్లూ ఉన్నాయి, ఎందుకంటే నాకు లైట్ పింక్ కలర్ శారీ అనమాట, అందుకని దానికి సంబంధించిన బ్యాంగిల్స్ ఇవి. వన్ బై వన్ చూపిస్తాను ఇది కూడా. సో సేమ్ లైక్ వైజ్ మీకు లావెండర్ మెన్షన్ చేశాను కదా, అలాంటి ప్యాటర్న్లోనే ఇట్లా అనమాట. లైట్ పింక్కి ఇవేంటంటే షైనీ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా, మధ్య మధ్యలో అట్లా one one bangle pair up చేయొచ్చు అని. అండ్ దీంతో పాటు నాకు సైడ్ బ్యాంగిల్స్ కోసం వేరే కలర్ ప్రిఫర్ చేశాను. సో ఈ పింక్ కూడా యాజ్ యూజువల్ నేనైతే ఎంత పడి తీసుకున్నాను అంటే వన్ ట్వంటీ అని చెప్పాను కదా. సో లావెండర్ అయితే ఇది తీసుకున్నా. యా, this type. So ఇవి రాయల్ బ్లూ కలర్ అనమాట, ఇది కూడా మంచి అనిపించింది. అండ్ ఇంకొక డిజైన్ కూడా నచ్చింది. సో ఇవి హండ్రెడ్ రూపీసే అన్నారు, రెండిట్లో ఏదో ఒకటి పేరప్ చేయొచ్చు. అండ్ రాయల్ బ్లూ వేరే శారీస్ కూడా ఉంది, సో ఎవరికైనా యూజ్ అవుతాయి అన్నట్టు ఈ రాయల్ బ్లూ తీసుకున్నాము. ఇది హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఈచ్ దేని పడిందో అయితే గుర్తులేదు, బట్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అంతా ఇలానే ఉన్నాయి. కానీ నేను చెప్పినట్టు టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Because bangles మనకైతే చాలా వరకు లైక్ అరౌండ్ మనకి ట్వెల్వ్ బ్యాంగిల్స్లో ఫోర్ వరకు అలా డ్యామేజ్ ఉంటున్నాయి. సో అందుకే కొనే ముందు కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కుంటే బాగుంటుంది నేను నా ఫీలింగ్. అండ్ ఇది వచ్చేసి పెళ్లి బ్యాంగిల్స్. ఇవి మేము యా సో ఇదనమాట రెడ్ విత్ గోల్డ్ అండ్ కొన్ని వైట్ అయితే మ్యాచ్ చేసినాం మేము. అట్లా చూడండి బాగున్నాయి. సో నాకేంటంటే మళ్ళీ ఇది పెట్టనీకి రాదు. ఓకే, సో అలా టూ సెట్స్ అయితే తీసుకున్నాము, సేమ్ సెట్స్. నాకేంటంటే ప్రాబ్లం తీస్తే మళ్ళీ పెట్టనీకి రాదు, సో అందుకని నేను తీయట్లేదు. యా, ఇది వచ్చేసి నార్మల్ రామా గ్రీన్ కలర్ తీసుకున్నాం. ఇది జస్ట్ నార్మల్ శారీకే. సో అన్నీ మనకి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ బడ్జెట్ పెట్టాలంటే కొంచెం కష్టం కదా, అందుకని ఇవి ఓన్లీ నార్మల్ అదర్ శారీకి తీసుకున్నాం. అండ్ ఇంకా ఏంటంటే సో దీంట్లో మనకి యా ఇది కూడా పెళ్లి బ్యాంగిల్సే అనమాట. ఇది కూడా ఇది సెకండ్ హ్యాండ్వి. సో దీంట్లో ఇంకా వేరే శారీ మీద ఉంది. యా, సో దీంట్లో అంటే రెడ్ కలర్ కొన్ని తీసుకున్నాం, pink and navy blue. So మాకు అట్లా శారీస్ ఉన్నాయన్నమాట. సో దానికోసమని ఇవైతే తీసుకున్నాం. నన్ను అడిగితే బట్ చూపిద్దాం కలెక్షన్ ఎలా ఉన్నాయి. అండ్ నన్ను అడిగితే కనుక అని చెప్తున్నా కదండి, మనకి ఇక్కడ షాప్స్లో ఎక్కడైనా మంచి కలెక్షన్ ఉంది, కొంచెం ప్రైస్ ఉన్నాయంటే మీరు కలెక్షన్ బాగున్న దగ్గర తీసుకోండి. Because అంత దూరం వెళ్ళి మనము కొనాలంటే ఆ పబ్లిక్ చాలా క్రౌడెడ్ ఉందండి మాకు, మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం. సో మీరేంటంటే ఇక్కడ నచ్చితే కొంచెం ప్రైస్ అటు ఇటు అయినా తీసుకోవడం మంచిది. Because అంత దూరం వెళ్ళినా వాళ్ళు హోల్సేల్ తీసుకుంటేనే మాకైతే తక్కువ ప్రైస్ ఇవ్వడం జరిగింది. సో మీకు కూడా అట్లే అవుతుంది కాబట్టి చెప్తున్నాను, కొంచెం టిప్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. సో అదర్ స్టఫ్ ఇంకా మేమైతే మ్యారేజ్ కోసమని చూపిస్తాను, అది కూడా నాకు గుర్తులు అవి ఏమేమి తెచ్చాను because చాలా ఉండే. ఇవి వచ్చేసి నార్మల్గా పింక్ కొంచెం వెరైటీ అనిపించి తీసుకున్నాము. మాకు ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడింది అనమాట డజన్ నార్మల్గా అన్నీ. సో ఇది మొత్తం వచ్చేసి బ్యాంగిల్సే అండి మొత్తం, because పెళ్ళి కదా, సో కొంచెం అందరికి పెట్టడానికి పెడతారు కదండి బ్యాంగిల్స్. సో ఇది అయితే కొంచెం హోల్సేల్గానే వచ్చింది, ఎందుకంటే మేము టెన్ అరౌండ్ టెన్ తీసుకున్నాం. మాకు ఇనీషియల్గా చెప్పడం వన్ ఎయిటీ చెప్పారు. మీరు కూడా ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే హండ్రెడ్ నుంచి బార్గెన్ చేయండి, డెఫినెట్గా వాళ్ళు వస్తారు, ఎందుకంటే మనం హోల్సేల్గా పిక్ చేసుకుంటున్నాం కాబట్టి. సో మేము టెన్ తీసుకున్నాం, మాకు ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు ఫైనల్లీ వన్ ఎయిటీ రూపీస్ది. సో అలా thousand twelve yeah yeah so twelve hundred పడింది అనమాట. అవన్నీ ఇవి లైక్ అన్నీ గ్రీన్ బ్యాంగిల్సే, నేను అవి విప్పలేను కానీ అన్నీ గ్రీన్ బ్యాంగిల్స్ మ్యారేజ్కి యూజ్ చేసేవే అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి యా సో చెప్పాను కదా ఇదన్నమాట. సో ఇది తీసుకున్నాం. ఇది ఈచ్ ట్వంటీ పడింది. ఒక ఫైవ్ తీసుకున్నాం అనమాట. ఏమో తక్కువ పడతాయి అని అనిపించింది, తెలియదు మరి ఎంతవరకు తక్కువ, మేము ఎక్కువ పెట్టామో తక్కువ పెట్టామో కానీ మా సాటిస్ఫాక్షన్కి అయితే ఇది ఒకటి వేని తీసుకున్నాం రెడ్ కలర్. ఇవి ఎక్స్ట్రా ఎయిటీ రూపీస్, ఇది హండ్రెడ్ రూపీస్ ఎయిటీ. అండ్ ఇంకొకటి నేను లైట్ పింక్ కలర్లో ఇది తీసుకున్నాను అనమాట. అండ్ అది కాకుండా ఇది ఇవి తీసుకున్నాను అనమాట, వేనీస్ కూడా. ఓకే, ఇది దీనిదనమాట. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇది ఒకటి తెరా తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ ఏమో పడింది అది ఎగ్జాక్ట్గా. అండ్ ఇది వచ్చేసి మ్యాబ్లిన్ అనమాట, మస్కారా అండ్ కాజల్ తీసుకున్నాం. అది five hundred, wholesale price some four hundred around ఏమో పడిందండి. అండ్ చూడండి the beautiful pearls. So ఇవైతే ఈచ్ మనకి ట్వంటీ పడింది అనమాట. సో మేము అట్లా ఈచ్ కలర్ ఫైవ్ తీసుకున్నాం, అట్లా ట్వంటీ రూపీస్. నెక్స్ట్ ఇది ఒకటి eyebrow pencil. And these are just for general purpose అనమాట. నార్మల్గా దేనికో శారీకి యూజ్ అవుతుంది. ఇది ఫిఫ్టీ రూపీస్కి ఒకటి ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి స్వెట్ వైప్స్, నార్మల్గా మనకి యూజ్ అవుతాయి కదా అన్నట్టు టూ ప్యాక్స్ తీసుకున్నాను. అండ్ అదర్ స్టఫ్లోకి వస్తే జస్ట్ వైట్ టోన్ పౌడర్. నాకు ఏంటంటే కొంచెం ఇది మంచిగా అనిపిస్తుంది, so white tone powder two తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ అనమాట. అండ్ తర్వాత ఇది ఒకటి ఇన్సైట్ కన్సీలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇన్సైట్ నుంచి nail polish remover. Okay, and this is one nail polish. And these are some pins and safety pins. So మాకు ఎలా యూజ్ అవుతాయి అని కొన్ని తీసుకున్నాము. అండ్ సో మొత్తము ఇవండి. సో నార్మల్లీ కొన్ని U pins and safety pins తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి పర్ల్సే. సో ఫస్ట్ ఫైవ్ ఫైవ్ తీసుకున్నాం కదా, మళ్ళీ సరిపోతాయో సరిపోవో అనిపించి మళ్ళీ ఇవి తీసుకున్నాం అనమాట. యా, సో నిన్న తీసుకొచ్చిన అయితే ఇదన్నమాట. మేము మొత్తం లైక్ అన్నీ కలిపి around six to seven thousand అయితే అయిందండి. Yeah, so that's it for this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. నేను ఇంకా లైక్ డీటెయిల్డ్గా నేను బ్యాంగిల్స్ ఏ శారీకి ఎలా పేరప్ చేసుకున్నాను కూడా నా కమింగ్ వీడియోస్లో ఆల్ మ్యారేజ్ వ్లాగ్స్ అండ్ దానికి సంబంధించి నేను ఎలా డిజైన్ చేసుకున్నాను, మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ లైక్ కొంచెం మనకు బడ్జెట్ ప్రైస్లో ఎలా వేయించుకున్నాను అనేది కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతే stay tune to my channel. So నేను ఫర్దర్గా అయితే అవి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.